Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్టియర్ జువాలజీ ఎనిమిదవ యూనిట్ అయిన జీవావరణం పర్యావరణం part 22 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. పర్యావరణ అంశాలు. కాలుష్యం. గడిచిన 100 సంవత్సరాలలో విపరీతంగా పెరిగిపోయిన జనాభా వలన మానవ అవసరాలైన ఆహారము, నీరు, దుస్తులు, వసతి, రోడ్లు, రవాణా సౌకర్యాలు, అనేక ఇతర వర్తకపు సరుకుల కోసం డిమాండ్ పెరిగిపోయింది. ఈ డిమాండులను తీర్చడానికి మానవుడు ప్రకృతి వనరులపై తీవ్రమైన ఒత్తిడిని పెంచి పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నాడు. గడిచిన 100 సంవత్సరాలలో విపరీతంగా పెరిగిపోయిన జనాభా వలన మానవ అవసరాలైన ఆహారము, నీరు, దుస్తులు, వసతి, రోడ్లు, రవాణా సౌకర్యాలు, అనేక ఇతర వర్తకపు సరుకుల కోసం డిమాండ్ పెరిగిపోయింది. ఈ డిమాండులను తీర్చడానికి మానవుడు ప్రకృతి వనరులపై తీవ్రమైన ఒత్తిడిని పెంచి పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నాడు. ప్రాకృతిక కారణాలు మరియు మానవ చర్యల వలన పర్యావరణంలో భౌతికంగా, రసాయనికంగా లేదా జీవ సంబంధ లక్షణాలలో కలిగే అవాంఛనీయమైన మార్పులను కాలుష్యం అంటారు. ప్రాకృతిక కారణాలు మరియు మానవ చర్యల వలన పర్యావరణంలో భౌతికంగా, రసాయనికంగా లేదా జీవ సంబంధ లక్షణాలలో కలిగే అవాంఛనీయ మార్పులనే కాలుష్యం అంటారు. పర్యావరణ సహజ సంఘటనను మారుస్తూ పర్యావరణంపై దుష్పరిణామాలను చూపే ఏ మార్పునైనా కాలుష్యంగానే పరిగణిస్తారు. కాలుష్యానికి కారణమయ్యే కారకాలను కాలుష్యకాలు, పొల్యూటెంట్స్ అంటారు. ప్రాకృతిక కారణాలు మరియు మానవ చర్యల వలన పర్యావరణంలో భౌతికంగా, రసాయనికంగా లేదా జీవ సంబంధ లక్షణాలలో కలిగే అవాంఛనీయమైన మార్పులనే కాలుష్యం అంటారు. పర్యావరణ సహజ సంఘటనను మారుస్తూ పర్యావరణంపై దుష్పరిణామాలను చూపే ఏ మార్పునైనా కాలుష్యంగానే పరిగణిస్తారు. కాలుష్యానికి కారణమయ్యే కారకాలను కాలుష్యకాలు అంటారు. కాలుష్యానికి కారణమయ్యే కారకాలను కాలుష్యకాలు అంటారు. కాలుష్యం రకాలు. సాధారణంగా కాలుష్యాన్ని అది ఏ రకమైన పర్యావరణాన్ని ప్రభావితం చేస్తుందనే దానిపై వర్గీకరిస్తారు. అవి ముఖ్యంగా 3 రకాలు. అవి వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, భౌమ కాలుష్యం. సాధారణంగా కాలుష్యాన్ని అది ఏ రకమైన పర్యావరణాన్ని ప్రభావితం చేస్తుందనే దానిపై వర్గీకరిస్తారు. అవి ముఖ్యంగా 3 రకాలు: వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, భౌమ కాలుష్యం. వాయు కాలుష్యం దాని నియంత్రణ. భూమి అనేక వాయువులతో కూడిన గాలితో కప్పబడి ఉంటుంది. దానినే వాతావరణం అంటాం. వాతావరణం వాయువుల దుప్పటిగా ఏర్పడి ఉష్ణ నిరోధకంగా పనిచేస్తుంది. వాతావరణం సూర్య వికిరణం ద్వారా వచ్చే అతినీల లోహిత కిరణాలను వర్ణాత్మకంగా శోషించుకుని ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. భూమి అనేక వాయువులతో కూడిన గాలితో కప్పబడి ఉంటుంది. దానినే వాతావరణం అంటారు. వాతావరణం వాయువుల దుప్పటిగా ఏర్పడి ఉష్ణ నిరోధకంగా పనిచేస్తుంది. వాతావరణం సూర్య వికిరణం ద్వారా వచ్చే అతినీల లోహిత కిరణాలను వర్ణాత్మకంగా శోషించుకుని ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది.
భూమి అనేక వాయువులతో కూడి గాలితో కప్పబడి ఉంటుంది. దీన్ని ఏమంటాం? వాతావరణం అంటాం. వాతావరణం వాయువుల దుప్పటిలాగా ఉండి ఉష్ణ నిరోధకంగా పనిచేస్తుంది. వాతావరణం అనేది వాతావరణం సూర్య వికిరణం ద్వారా వచ్చే అతినీల లోహిత కిరణాలను వర్ణాత్మకంగా శోషించుకుని ఉష్ణోగ్రత నియంత్రిస్తుంది. వాతావరణం సూర్య వికిరణం ద్వారా వచ్చే అతినీల లోహిత కిరణాలను వర్ణాత్మకంగా శోషించుకుని ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. పొడిగాలిలో ఉండే ప్రధాన వాయువుల ఘటకాలు ఘనపరిమాణాలు ఈ విధంగా ఉంటాయి. నత్రజని 78.09%, 78.09% నత్రజని, ఆక్సిజన్ 20.94%, ఆర్గాన్ 0.93%, కార్బన్ డయాక్సైడ్ 0.03%. పొడిగాలిలో ఉండే ప్రధాన వాయువుల ఘటకాల ఘనపరిమాణాలు ఈ క్రింది విధంగా ఉంటాయి. నత్రజని 78.09%, oxygen 20.94%, argon 0.93%, carbon dioxide 0.03%. Oxygen లేకుండా భూమి మీద జీవం ఉండలేదు. వాయు కాలుష్యకాలు అన్ని జీవులకు హాని కలిగిస్తాయి. అవి పంటల పెరుగుదల, ఉత్పత్తిని తగ్గిస్తాయి. వాయు కాలుష్యకాలు మానవులు, జంతువుల శ్వాస వ్యవస్థకు హాని కలిగిస్తాయి. కాలుష్యాల సాంద్రత ఎక్కువైనా, దానికి గురి అయ్యే అవధి ఎక్కువైనా జీవులపై చాలా దుష్ఫలితాలు ఉంటాయి. కాలుష్యాల యొక్క సాంద్రత ఎక్కువైనా, దానికి గురి అయ్యే అవధి ఎక్కువైనా జీవులపై చాలా దుష్ఫలితాలు ఉంటాయి. ప్రధాన వాయు కాలుష్యకాలు కార్బన్ మోనాక్సైడ్ CO. Carbon monoxide ప్రధానంగా అసంపూర్తిగా మండించబడిన శిలాజ ఇంధనాల నుంచి ఉత్పత్తి అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ ప్రధానంగా అసంపూర్తిగా మండించబడిన శిలాజ ఇంధనాల నుంచి ఉత్పత్తి అవుతుంది. పెద్ద పెద్ద నగరాలు, పట్టణాలలో వాహనాలు కార్బన్ మోనాక్సైడ్ కాలుష్యానికి ముఖ్యమైన కారణం. పెద్ద పెద్ద నగరాలు, పట్టణాల్లోని వాహనాలు కార్బన్ మోనాక్సైడ్ కాలుష్యానికి ముఖ్యమైన కారణం. వాహనాల నుంచి, ఫ్యాక్టరీల నుంచి వెలువడే పొగ, పవర్ ప్లాంట్స్ విడుదల చేసే ఉద్గారాలు, అడవులు తగలబడడం, వంట చెరుకు తగలబెట్టడం లాంటివి కూడా కార్బన్ మోనాక్సైడ్ కాలుష్యానికి కారణమవుతాయి. హిమోగ్లోబిన్కు సిఓతో బలమైన బంధక బలం ఉంటుంది. హిమోగ్లోబిన్కు సిఓతో అంటే కార్బన్ మోనాక్సైడ్తో బలమైన బంధక బలం ఉంటుంది. దానివల్ల కార్బన్ మోనాక్సైడ్ ఆక్సిజన్ రవాణాలో తీవ్రంగా ప్రభావం చూపుతుంది. తక్కువ గాఢతలో కార్బన్ మోనాక్సైడ్ తలనొప్పి, మసకబారిన దృష్టిని కలుగజేస్తుంది. ఎక్కువ గాఢతలో ఇది కోమాకు దారితీసి చివరకు మరణం సంభవిస్తుంది. తక్కువ గాఢతలో కార్బన్ మోనాక్సైడ్ తలనొప్పి, మసకబారిన దృష్టిని కలుగజేస్తుంది. తక్కువ గాఢతలో కార్బన్ మోనాక్సైడ్ తలనొప్పి, మసకబారిన దృష్టిని కలుగజేస్తుంది. Next carbon dioxide. Global వార్మింగ్కు ముఖ్య కాలుష్య కారకం కార్బన్ డయాక్సైడ్. గ్లోబల్ వార్మింగ్కి ఒక ముఖ్యమైన కాలుష్య కారకం కార్బన్ డయాక్సైడ్. గ్లోబల్ వార్మింగ్కి ముఖ్యమైన కాలుష్య కారకం కార్బన్ డయాక్సైడ్. మొక్కలు కిరణజన్య సంయోగక్రియలో CO2ని వినియోగించుకుంటాయి. మొక్కలు కిరణజన్య సంయోగక్రియలో CO2ని వినియోగించుకుంటాయి. అన్ని జీవులు శ్వాసక్రియ జరిపేటప్పుడు కార్బన్ డయాక్సైడ్ని విడుదల చేస్తాయి.
మొక్కలు కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు CO2ని వినియోగించుకుంటాయి. అన్ని జీవులు శ్వాసక్రియ జరిపేటప్పుడు CO2ని విడుదల చేస్తాయి. వేగంగా పెరిగిపోతున్న పట్టణీకరణ, వాహనాలు, విమానాలు, విద్యుత్ ప్లాంట్స్, గాసోలిన్ లాంటి శిలాజ ఇంధనాన్ని మండించడం వల్ల మానవ చర్యల ద్వారా ఏర్పడే కార్బన్ డయాక్సైడ్ ఆందోళన కలిగించే కాలుష్యకారకంగా మారింది. ఇక్కడ ఏంటంటే వేగంగా పెరిగిపోతున్న పట్టణీకరణ, వాహనాలు, విమానాలు, విద్యుత్ ప్లాంట్స్, గ్యాసోలిన్ లాంటి శిలాజ ఇంధనాన్ని మండించడం వంటి మానవ చర్యల ద్వారా ఏర్పడే కార్బన్ డయాక్సైడ్ ఆందోళన కలిగించే కాలుష్యకారకంగా మారింది. నెక్స్ట్ ఏంటి? Sulphur dioxide. ఇది ప్రధానంగా శిలాజ ఇంధనాన్ని మండించడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ డయాక్సైడ్ శిలాజ ఇంధనాన్ని మండించడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ డయాక్సైడ్ సల్ఫర్ ముడి ఖనిజాన్ని కరిగించడం ఇంకొక ముఖ్యమైన మూలం. సల్ఫర్ ముడి ఖనిజాన్ని కరిగించడం ఇంకొక ముఖ్యమైన మూలం. సల్ఫర్ డయాక్సైడ్ ఎక్కడి నుంచి వస్తుంది? శిలాజ ఇంధనాన్ని మండించడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ ముడి ఖనిజాన్ని కరిగించడం ఇంకొక ముఖ్యమైన మూలం. లోహాల ప్రగలనం, ఇతర పారిశ్రామిక ప్రక్రియల ద్వారా సల్ఫర్ డయాక్సైడ్ కాలుష్యానికి తోడ్పడతాయి. సల్ఫర్ డయాక్సైడ్, నత్రజని ఆక్సైడ్లు ఆమ్ల వర్షాలకి ప్రధానమైన కారణాలు. దానివల్ల మృత్తికలు, సరస్సులు, కాలువలు అన్నీ ఆమ్లయుతంగా మారుతాయి. అంతేకాకుండా భవనాలు, చారిత్రక కట్టడాలు త్వరగా శిథిలమైపోతాయి. ఉబ్బసం వ్యాధికి గురైన పిల్లలు, పెద్దల్లో SO2 అధిక సాంద్రత వలన శ్వాస సంబంధమైన సమస్యలు తలెత్తుతాయి. ఎక్కువ రోజులు సల్ఫర్ డయాక్సైడ్ కాలుష్యానికి గురి కావడం వలన శ్వాస వ్యాధులు, ఊపిరితిత్తుల రోగ నిరోధకతలో మార్పులు, ఏవైనా హృదయానికి సంబంధించిన సమస్యలుంటే అవి ఎక్కువ కాలం జరుగుతుంది. ఈ సల్ఫర్ డయాక్సైడ్ అనేది ప్రధానంగా శిలాజ ఇంధనాన్ని మండించడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ ముడి ఖనిజాన్ని కరిగించడం ఇంకొక ముఖ్యమైన మూలం. లోహాల ప్రగలనము, ఇతర పారిశ్రామిక ప్రక్రియలు కూడా ఈ సల్ఫర్ డయాక్సైడ్ యొక్క కాలుష్యానికి తోడ్పడతాయి. సల్ఫర్ డయాక్సైడ్, నత్రజని ఆక్సైడ్లు ఆమ్ల వర్షాలకి ప్రధానమైన కారకాలు. ఆమ్ల వర్షానికి ప్రధానమైన కారకాలు ఏంటి? సల్ఫర్ డయాక్సైడ్ SO2, నత్రజని ఆక్సైడ్లు. సల్ఫర్ డయాక్సైడ్, నత్రజని ఆక్సైడ్లు SO2 మరియు NO2లు ఈ ఆమ్ల వర్షానికి ప్రధానమైన కారకాలు. దానివల్ల మృత్తికలు, సరస్సులు, కాలువలు అన్నీ ఆమ్లయుతంగా మారుతాయి. అంతేకాకుండా భవనాలు, చారిత్రక కట్టడాలు త్వరగా శిథిలమవుతాయి. ఉబ్బసం వ్యాధికి గురైన పిల్లల్లో, పెద్దల్లో SO2 అధిక సాంద్రత వలన శ్వాస సంబంధమైన సమస్యలు తలెత్తుతాయి. ఎక్కువ రోజులు సల్ఫర్ డయాక్సైడ్ కాలుష్యానికి గురి కావడం వలన శ్వాస వ్యాధులు, ఊపిరితిత్తుల రోగ నిరోధకతలో మార్పులు, ఏదైనా హృదయానికి సంబంధించిన సమస్యలుంటే అవి ఎక్కువ కావడం జరుగుతుంది. సల్ఫర్ డయాక్సైడ్ అనేది ప్రధానంగా శిలాజ ఇంధనాన్ని మండించడం ద్వారా ఉత్పత్తి అవుతుంది. సల్ఫర్ ముడి ఖనిజాన్ని కరిగించడం ఇంకొక ముఖ్యమైన మూలం. లోహాల ప్రగలనం, ఇతర పారిశ్రామిక ప్రక్రియలు కూడా సల్ఫర్ డయాక్సైడ్ కాలుష్యానికి తోడ్పడతాయి. సల్ఫర్ డయాక్సైడ్, నత్రజని ఆక్సైడ్లు ఆమ్ల వర్షాలకి ప్రధానమైన కారణాలు. దానివల్ల మృత్తికలు, సరస్సులు, కాలువలు అన్నీ ఆమ్లయుతంగా మారుతాయి. అంతేకాకుండా భవనాలు, చారిత్రక కట్టడాలు త్వరగా శిథిలమవుతాయి. ఉబ్బసం వ్యాధికి గురి అయిన పిల్లలు, పెద్దలలో ఈ సల్ఫర్ డయాక్సైడ్ అధిక సాంద్రత వలన శ్వాస సంబంధమైన సమస్యలు తలెత్తుతాయి.
ఈ శ్వాస సంబంధమైన సమస్యలు తలెత్తుతాయి. ఎక్కువ రోజులు సల్ఫర్ డైఆక్సైడ్ కాలుష్యానికి గురి కావడం వలన శ్వాస వ్యాధులు, ఊపిరితిత్తుల రోగనిరోధకతలో మార్పులు, ఏదైనా హృదయానికి సంబంధించిన సమస్యలు ఉంటే అవి ఎక్కువ కావడం జరుగుతుంది. ఈ సల్ఫర్ డైఆక్సైడ్ కాలుష్యాన్ని నియంత్రించడానికి బయటికి వచ్చే ఉద్గారకాలను స్క్రబ్బర్ల ద్వారా వడపోయాలి. సల్ఫర్ డైఆక్సైడ్ కాలుష్యాన్ని నియంత్రించడానికి బయటికి వచ్చే ఉద్గారకాలను స్క్రబ్బర్ల ద్వారా వడపోయాలి. ఉద్గారక వాయువు ఎగ్జాస్ట్ గ్యాసెస్లో వచ్చే మలినాలను శుద్ధిపరిచే పరికరాలను స్క్రబ్బర్లు అంటారు. సల్ఫర్ డైఆక్సైడ్ కాలుష్యాన్ని నియంత్రించడానికి బయటికి వచ్చే ఉద్గారకాలని స్క్రబ్బర్ల ద్వారా వడపోయాలి. ఉద్గారక వాయువుల్లో వచ్చే మలినాలను శుద్ధిపరిచే పరికరాలనే స్క్రబ్బర్లు అంటారు. ఉద్గారక వాయువుల్లో వచ్చే మలినాలను శుద్ధిపరిచే పరికరాలని స్క్రబ్బర్లు అంటారు. నెక్స్ట్ నైట్రోజన్ ఆక్సైడ్లు. నైట్రోజన్ ఆక్సైడ్లు ముఖ్యమైన ప్రాథమిక కాలుష్య కారకాలుగా పరిగణించబడ్డాయి. నైట్రోజన్ ఆక్సైడ్లు ప్రధానంగా ఆటోమొబైల్ ఉద్గారకాల ద్వారా వెలువడతాయి. ఈ నైట్రోజన్ ఆక్సైడ్లు ఆటోమొబైల్ ఉద్గారకాల ద్వారా వెలువడతాయి. నైట్రోజన్ ఆక్సైడ్ వాయు కాలుష్యం మానవులకు, జంతువులకే కాకుండా మొక్కలకి కూడా హానికరం. నైట్రోజన్ ఆక్సైడ్ కాలుష్యం ఆమ్ల వర్షానికి, కాంతి రసాయన పొగమంచు ఏర్పడడానికి కారణమవుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్స్ ప్రభావం వల్ల మొక్కల్లోని ఆకులపై భాగంలో కణజాల క్షయ మచ్చలు ఏర్పడతాయి. నెక్రోటిక్ స్పాట్స్ అనేవి ఏర్పడతాయి. దీని ప్రభావం వల్ల పంట పొలాల్లో కిరణజన్య సంయోగక్రియ దెబ్బతిని ఉత్పత్తి తగ్గుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్లు కాంతి చర్య ద్వారా బాష్పశీల కర్బన పదార్థాలతో చర్య జరిపి పెరాక్సీ ఎసిటైల్ నైట్రేట్ ప్యాన్ లాంటి ద్వితీయ కాలుష్య కారకాలను ఏర్పరుస్తాయి. ఇవి ప్రత్యేకంగా కాంతి రసాయన పొగమంచులో ఉంటాయి. ఇది శ్వాసనాళానికి, కళ్ళకి తీవ్రమైన మంటని కలగజేస్తుంది. నైట్రోజన్ ఆక్సైడ్లు ముఖ్యమైన ప్రాథమిక కాలుష్య కారకాలుగా పరిగణించబడ్డాయి. నైట్రోజన్ ఆక్సైడ్లు ప్రధానంగా ఆటోమొబైల్ ఉద్గారకాల ద్వారా వెలువడతాయి. సల్ఫర్ డైఆక్సైడ్ ఏమో శిలాజ ఇంధనాన్ని మండించడం వల్ల, కార్బన్ డైఆక్సైడ్ ఏమో గ్లోబల్ వార్మింగ్కి కారణమవుతుంది. ఇక్కడ కార్బన్ మోనాక్సైడ్ ఏమో అసంపూర్తిగా మండించబడిన శిలాజ ఇంధనాల వలన ఉత్పత్తి అవుతుంది కార్బన్ మోనాక్సైడ్. ఇక్కడ నైట్రోజన్ ఆక్సైడ్లు ఏమో ఎందుకు ఆటోమొబైల్ ఉద్గారకాల ద్వారా వెలువడతాయి. నైట్రోజన్ ఆక్సైడ్ వాయు కాలుష్యం మానవులకి, జంతువులకే కాకుండా మొక్కలకి కూడా హానికరం. నైట్రోజన్ ఆక్సైడ్ కాలుష్యం ఆమ్ల వర్షానికి, కాంతి రసాయన పొగమంచు ఏర్పడడానికి కారణమవుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్స్ ప్రభావం వల్ల మొక్కల్లోని ఆకులపై భాగంలో కణజాల క్షయ మచ్చలు, నెక్రోటిక్ స్పాట్స్ ఏర్పడతాయి. దీని ప్రభావం వల్ల పంట పొలాల్లో కిరణజన్య సంయోగక్రియ దెబ్బతిని ఉత్పత్తి తగ్గుతుంది. ఈ నైట్రోజన్ ఆక్సైడ్స్ ప్రభావం వల్ల మొక్కల్లో ఆకులపై భాగంలో కణజాల క్షయ మచ్చలు, నెక్రోటిక్ స్పాట్స్ ఏర్పడతాయి నైట్రోజన్ ఆక్సైడ్స్ యొక్క ప్రభావం వల్ల. దీని ప్రభావం వల్ల పంట పొలాల్లో కిరణజన్య సంయోగక్రియ దెబ్బతిని ఉత్పత్తి తగ్గుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్లు కాంతి చర్య ద్వారా బాష్పశీలి కర్బన పదార్థాలతో చర్య జరిపి పెరాక్సీ ఎసిటైల్ నైట్రేట్ లాంటి ద్వితీయ కాలుష్య కారకాలను ఏర్పరుస్తాయి. ఇవి ప్రత్యేకంగా కాంతి రసాయన పొగమంచు స్మాగ్లో ఉంటాయి. ఇది శ్వాసనాళానికి, కళ్ళకి తీవ్రమైన మంటని కలుగజేస్తుంది. మనం ఇంతకుముందు సల్ఫర్ డైఆక్సైడ్లో స్క్రబ్బర్ గురించి చెప్పుకున్నాం కదా. సల్ఫర్ డైఆక్సైడ్లో స్క్రబ్బర్ గురించి ఇక్కడ స్క్రబ్బర్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పరిశ్రమల నుంచి వెలువడే కొన్ని పార్టిక్యులేట్ లేదా సూక్ష్మరేణువులు లాంటి వాయు కాలుష్య కారకాలను తీసివేయడానికి ఉపయోగించే పరికరాన్ని స్క్రబ్బర్ అంటాం. ఆమ్ల వాయువులను తటస్థీకరించడానికి, శుభ్రం చేయడానికి, కాలుష్యాన్ని విడుదల చేసే గొట్టాలలోకి పొడి రియేజెంట్లను పంపే వ్యవస్థనే స్క్రబ్బర్లు అంటారు. స్క్రబ్బర్లలో ఎక్కువగా సున్నపురాయి స్లర్రీని ఉపయోగిస్తారు. స్లర్రీ అంటే సిమెంటు, బూడిద మొదలైనవి నీటిలో కలపగా ఏర్పడే పల్చని కరగని పదార్థ మిశ్రమం స్క్రబ్బర్ అంటే. స్క్రబ్బర్ యొక్క చిత్రాన్ని మనం పటంలో చూడొచ్చు. పరిశ్రమల నుంచి వెలువడే కొన్ని పార్టిక్యులేట్ లేదా సూక్ష్మరేణువులు లాంటి వాయు కాలుష్య కారకాలను తీసివేయడానికి ఉపయోగించే పరికరాలనే స్క్రబ్బర్ అంటాం. ఆమ్ల వాయువులను తటస్థీకరించడానికి, శుభ్రం చేయడానికి, కాలుష్యాన్ని విడుదల చేసే గొట్టాలలోకి పొడి రియేజెంట్లను పంపే వ్యవస్థని స్క్రబ్బర్లు అంటారు. స్క్రబ్బర్లలో ఎక్కువగా సున్నపురాయి స్లర్రీని ఉపయోగిస్తారు. స్లర్రీ అంటే సిమెంటు, బూడిద మొదలైనవి నీటిలో కలపగా ఏర్పడే పల్చటి కరుగని పదార్థ మిశ్రమాన్ని స్క్రబ్బర్ అంటారు. హైడ్రోకార్బన్లు, నైట్రోజన్ ఆక్సైడ్ల మధ్య జరిగే కాంతి చర్యల వలన ఏర్పడే వాయు కాలుష్యాన్ని కాంతి రసాయన పొగమంచు అంటారు, స్మాగ్ అంటారు. కాంతి రసాయన పొగమంచు వాయునాళ క్షోభ్యత, శ్వాస సంబంధ వ్యాధి, కళ్లకు తీవ్ర మంటని కలగజేసి హాని చేస్తుంది. హైడ్రోకార్బన్లు, నైట్రోజన్ ఆక్సైడ్ల మధ్య జరిగే కాంతి చర్యల వలన ఏర్పడే వాయు కాలుష్యాన్ని కాంతి రసాయన పొగమంచు, స్మాగ్ అంటాం. హైడ్రోకార్బన్లు, నైట్రోజన్ ఆక్సైడ్ల మధ్య జరిగే కాంతి చర్యల వలన ఏర్పడే వాయు కాలుష్యాన్ని కాంతి రసాయన పొగమంచు అంటాం. కాంతి రసాయన పొగమంచు వాయునాళ క్షోభ్యత, కళ్ళకు తీవ్రమైన మంటని కలగజేసి హాని కలగజేస్తుంది. రేణురూప పదార్థాలు లేదా ఏరోసాల్స్ వాయువులు లేదా ద్రవాల్లో తేలియాడే ఘన పదార్థ రేణువులనే రేణురూప పదార్థాలు అంటారు. రేణువులు లేదా ద్రవ బిందువులు వాయువులన్నీ కలిసి ఏర్పడే మిశ్రమాన్ని ఏరోసాల్స్ అంటారు. వాయువులు లేదా ద్రవాల్లో తేలియాడే ఘన పదార్థ రేణువులనే రేణురూప పదార్థాలు అంటారు. రేణువులు లేదా ద్రవ బిందువులు వాయువులన్నీ కలిసి ఏర్పడే మిశ్రమాన్ని ఏరోసాల్స్ అంటారు. వాయువుల్లో విక్షేపణం చెందిన కొల్లాయిడల్ రేణువుల వ్యవస్థ అంటారు. ఏరోసాల్స్ అంటే ఏంటంటే వాయువుల్లో విక్షేపణం చెందిన కొల్లాయిడల్ రేణువుల వ్యవస్థ అంటారు. శిలాజ ఇంధనాన్ని మండించడం, పెట్రోల్, డీజిల్ మొదలైన వాటిని ఏమంటాం? శిలాజ ఇంధనాలు అంటాం. శిలాజ ఇంధనాలు మండించడం, థర్మల్ విద్యుత్ ప్లాంట్లలో ఏర్పడే బూడిద, ఫ్లై యాష్, అడవులు తగలబడడం, సిమెంటు కర్మాగారాలు, ఆస్బెస్టాస్ మైనింగ్ మరియు తయారీ యూనిట్లు, స్పిన్నింగ్ జిన్నింగ్ మిల్స్ మొదలైనవి ప్రధాన రేణు పదార్థాల కాలుష్యానికి మూలాలు. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సిపిసిబి, కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సిపిసిబి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోలింగ్ బోర్డు అనేది 2.5 మైక్రోమీటర్లు లేదా అంతకంటే తక్కువ వ్యాసార్థం ఉన్న రేణువులను మానవుడికి, ఇతర గాలి పీల్చే జంతువులకు చాలా హానికరం. ఈ సిపిసిబి సూచనల ప్రకారం 2.5 మైక్రోమీటర్లు లేదా అంతకంటే తక్కువ వ్యాసార్థం ఉన్న రేణువులు మానవుడికి, ఇతర గాలి పీల్చే జంతువులకి చాలా హానికరం. ఈ సూక్ష్మ ఘన పదార్థాలు లేదా సూక్ష్మ ద్రవబిందువులు చిన్నగా ఉండి ఊపిరితిత్తుల లోతు వరకు చేరుకుని ఆ ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని తగ్గించేస్తాయి. ఉబ్బసం ఎక్కువ అవుతుంది. గుండె లేదా ఊపిరితిత్తుల సమస్యలున్నవారు తొందరగా చనిపోతారు. దీర్ఘకాల బ్రాంకైటిస్, లయ తప్పిన హృదయ స్పందనలు మొదలైనవి సంభవిస్తాయి. ఈ రేణురూప పదార్థాలు లేదా ఏరోసాల్స్ వలన ఏంటంటే ఈ సూక్ష్మ ఘన పదార్థాలు లేదా సూక్ష్మ ద్రవబిందువులు చిన్నగా ఉండి ఊపిరితిత్తుల లోతు వరకు చేరుకుని ఆ ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని తగ్గించేస్తాయి. ఉబ్బసం ఎక్కువవుతుంది. గుండె లేదా ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు తొందరగా చనిపోతారు. దీర్ఘకాల బ్రాంకైటిస్, లయ తప్పిన హృదయ స్పందనలు మొదలైనవి సంభవిస్తాయి. థర్మల్ విద్యుత్ ఫ్యాక్టరీల నుంచి వెలువడే రేణురూప పదార్థాలను తొలగించడానికి ఎలక్ట్రోస్టాటిక్స్ ప్రెసిపిటేటర్ అనే ఫిల్టర్ని ఎక్కువగా వాడతారు. థర్మల్ విద్యుత్ ఫ్యాక్టరీల నుంచి వెలువడే రేణురూప పదార్థాలను తొలగించడానికి ఎలక్ట్రోస్టాటిక్స్ ప్రెసిపిటేటర్ వంటివి ఎక్కువగా వాడతారు అన్నమాట. ఇది ఒక ఫిల్టర్ అన్నమాట. ఇది ఫిల్టర్. ఇది 99% రేణురూప పదార్థాలను తొలగిస్తుంది. దీనిని అధిక వోల్టేజ్ ఎలక్ట్రోడ్లు ఉండడం వలన ఇది ఒక కరోనాను ఏర్పరచగా ఈ కరోనా ఎలక్ట్రాన్లను విడుదల చేస్తుంది. ఇది ఒక కరోనాని ఏర్పరచగా కరోనా అనేది ఎలక్ట్రాన్లను ఉత్పత్తి చేస్తుంది. కరోనా అనేది ఎలక్ట్రాన్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ కరోనా ఎలక్ట్రాన్లు విడుదల చేస్తుంది. ఈ ఎలక్ట్రాన్లు ధూళి రేణువులతో అతుక్కోవడం వలన అవి రుణ విద్యుదావేశ పూరితమవుతాయి. ఈ ఎలక్ట్రాన్లు అనేవి ధూళి రేణువులతోటి అతుక్కోవడం వలన అవి రుణ విద్యుదావేశ పూరితమవుతాయి. విద్యుదావేశ రేణువులను ఆకర్షించే సంగ్రహణ ఫలకాలు వీటిని సంగ్రహిస్తాయి. విద్యుదావేశ రేణువులను ఆకర్షించే సంగ్రహణ ఫలకాలు వీటిని సంగ్రహిస్తాయి. విద్యుదావేశ రేణువులను ఆకర్షించే సంగ్రహణ ఫలకాలు వీటిని సంగ్రహిస్తాయి. ఫలకాల మధ్య ప్రవహించే గాలిని తక్కువ వేగంతో పంపించడం ద్వారా ధూళి రేణువుల కింద పడే విధంగా చేస్తారు. ఫలకాల మధ్య ప్రవహించే గాలిని తక్కువ వేగంతో పంపించడం ద్వారా ధూళి రేణువులు కింద పడే విధంగా చేస్తారు. ఆ విధంగా శుద్ధమైన గాలి వాతావరణంలో విడుదల చేయబడుతుంది. వాహనాల ద్వారా జరిగే వాయు కాలుష్య నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలు: సీసం లేని పెట్రోలు లేదా డీజిల్ను ఉపయోగిస్తూ వాహనాలు సక్రమ పద్ధతిలో ఉండేలా చూడాలి. సీసం లేని పెట్రోలు లేదా డీజిల్ను ఉపయోగిస్తూ వాహనాలు సక్రమ పద్ధతిలో ఉండేలా చూడాలి. వాహనాలకు విలువైన ప్లాటినం, పల్లాడియం, రోడియం లోహ ఉత్ప్రేరకాలు గల కెటలైటిక్ కన్వర్టర్స్ను అమర్చడం ద్వారా విషపూరిత వాయువుల ఉద్గారాన్ని తగ్గించవచ్చు. వాహనాలకు విలువైన ప్లాటినం, పల్లాడియం, రోడియం లోహ ఉత్ప్రేరకాలు గల కెటలైటిక్ కన్వర్టర్స్ను అమర్చడం ద్వారా విషపూరిత వాయువుల ఉత్సర్గాన్ని తగ్గించవచ్చు.